నా హృదయపూర్వకమైన నమస్కారాలు ఈరోజు నేను ముఖ్యంగా ఇక్కడికి రావటానికి రీజన్ ఏంటంటే ఈ సినిమా చూడటానికి కూడా రావటానికి రీజన్ ఒకటి ఉంది ఒక కారణం అదేంటంటే పూర్వ ఆశ్రమంలో నేను లెక్చరర్గా పనిచేశాను విద్య అంటే ఏంటి ఎడ్యుకేషన్ అంటే ఏంటి ఎందుకు మనం చదువుకోవాలి ఎలా చదువుకోవాలి అని తెలుసుకున్నాను తెలుసుకున్న తర్వాత అధ్యాపకుడు అయిన తర్వాత అది విద్యార్థి దశలో ఉన్నప్పుడు తెలుసుకుని అధ్యాపకుడు అయిన తర్వాత విద్య ఎలా చెప్పాలి ఎలా చెప్తే పిల్లలు అనే భావంతో కొంతకాలం అధ్యాపకుడిగా పనిచేశాను దాని తర్వాత భగవంతుడి ఆశీస్సుల వల్ల ఆయన నిర్ణయం వల్ల నేను ఈ సినిమా ఇండస్ట్రీకి వచ్చి సినిమా నటుడు అయ్యాను అందున హాస్య నటుడు అయ్యాను ఈ పాయింట్ ఎందుకు చెప్తున్నానంటే యూనివర్సిటీ అనే పేరు అసలు యూనివర్సిటీ అంటే ఏంటి యూనివర్స్ అంటే విశ్వం విశ్వం అంటే అన్ని గోళాలతోటి అన్ని ఖగోళ శాస్త్రానికి సంబంధించినటువంటి ఈ మొత్తం ఒక భూమి అనేటువంటి గ్రహమే కాకుండా విశ్వాంతరాళాల్లో ఉన్నటువంటి గ్రహాలన్నిటికీ సంబంధించినటువంటి జ్ఞానాన్ని నేర్పేటువంటిది ఆలయం విద్యాలయం అదే విశ్వవిద్యాలయం అదే యూనివర్సిటీ అటువంటి యూనివర్సిటీ అనేటువంటి పేరుని ఇప్పుడు ఎటువంటి విశ్వవిద్యాలయాలు అయ్యాయి అని చెప్పడానికి ఎంతో ఎంతో కృషి చేసి దానిలో రీసెర్చ్ చేసి మనందరికీ అందులో జరుగుతున్నటువంటి అవినీతిని అప్పట్లో మనకు విశ్వవిద్యాలయాలు అంటే కాశీ విశ్వవిద్యాలయం అని పెద్ద పేరు బెనారస్ యూనివర్సిటీ అని ఎక్కడెక్కడి నుంచో అన్ని దేశాల నుంచి మన దేశం వచ్చి చదువుకుని వెళ్ళిపోయేవాళ్ళు అంటే జ్ఞాన సంపద ఉన్నటువంటి దేశం అందుకి ఇవాళ మన దేశం మన ఎడ్యుకేషనల్ స్థితి ఎలా ఉంది విద్యా వ్యవస్థలు ఎలా మారిపోతున్నాయని వాటన్నిటి మీద అధ్యయనం చేసిన తమ్ముడు నారాయణమూర్తి అవన్నీ చూసి తట్టుకోలేక అంటే ప్రీతి తీసుకోలేక దీన్ని ఎలాగైనా సరే నా మిత్రులకి నా వాళ్ళందరికీ పంచి పెట్టాలి ఎందుకంటే ఈయన ఒక తేనెటీగ లాంటి మనిషి తిరుగుతుంటాడు తిరుగుతుంటాడు అన్ని చోట్లకి వెళ్ళి తేనె పువ్వు చేసుకుని వచ్చి తలా ఒక చుక్క చేతిలో పెట్టాలనేటువంటి మహా సంకల్పం ఉన్న మంచి మనిషి ఎందుకంటే మీకు అందమైన హీరో ఎవరైనా అడిగితే నాకు అందమైన హీరో ఎవరు అని చెప్పమంటే నేను నారాయణమూర్తి పేరు చెప్తాను అందమంటే ఇక్కడ గ్లామర్ సిక్స్ ఫీట్ హైట్ కర్లింగ్ హెయిర్ ప్రమాణమైనది ఆ తర్వాత మంచి డ్రెస్సింగ్ అలాంటి అందం కాదు మదర్ తెలుసా అని మీకు అందమైన వ్యక్తి ఎవరమ్మా ఎవరు మీకు అందంగా కనిపిస్తారని అడిగితే ఎవరి మనసుల్లో సేవాభావం ఉంటుందో ఎవరి కళ్ళలో దయాగుణం ఉంటుందో ఆ వ్యక్తి ఆ జీవి అందమైంది అని చెప్పింది నాకు తెలిసిన నారాయణమూర్తి నలభై సంవత్సరాలుగా నాకు తెలిసి నలభై సంవత్సరాలు ఆయన అంతకుముందు ఎన్ని సంవత్సరాలు నుంచి ఉన్నారో నాకు తెలియదు నిరంతరం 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 ప్రజలు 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 అందున పేదవాళ్ళు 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 వాళ్ళు పడుతున్న బాధలు వాళ్ళకి పడుతున్న కష్టాలు సుఖాలు ఊరికే నటించటం నటుడిగా వచ్చి నటించటమనే కాకుండా ఐ వాంట్ టు గివ్ సమ్ మెసేజ్ టు ది టు మై పీపుల్ టు ది పీపుల్ ఆఫ్ ఇండియా ది పీపుల్ ఆఫ్ ఇండియా టు ది పీపుల్ ఆఫ్ పీపుల్ ఆఫ్ యూనివర్స్ అటువంటి వ్యక్తి నారాయణమూర్తి బహుశా నేను చూసి పూర్తిగా ఇంతవరకు చాలా కాలమైంది నేను సినిమా మొత్తం కూర్చొని థియేటర్లో ప్రివ్యూలు కానీ లేకపోతే సినిమా హాల్స్లో కానీ నేను చూడటాం కానీ ఈ సినిమా నేను ఎందుకు చూడాలనుకున్నానంటే దర్శకుడు వేరు ప్రొడ్యూసర్ వేరు ఇంకొక టెక్నీషియన్స్ వేరు ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఎవరెవరు ఎవరెవరు ఎన్నో ఇరవై నాలుగు శాఖల మంది కలిసి పనిచేసే పని అంతా ఒక్కడే భుజాన కాడి వేసుకుని దాన్ని ఆయన చెప్పాలనుకున్నటువంటి విధానాన్ని అద్భుతంగా సినిమా తీసి చెప్పాలి అనేటువంటి ఆలోచన ఎందుకు మీకోసం ప్రజల కోసం పేద ప్రజల కోసం ఈ సినిమా చూస్తున్నంతసేపు నాకు అనిపించింది ఇందులో ఒక అద్భుతమైన ఎమోషన్స్ ఉన్నాయి తండ్రి కూతురు తండ్రి కొడుకు ఆ తండ్రి చదివించి చదివించి ఆ తండ్రి చేసినటువంటి త్యాగం ఆ తండ్రి కోసం కొడుకు చేసినటువంటి త్యాగం ఇలాంటి ఎమోషన్స్ ఆల్ ఎమోషన్స్ ఒకటి తీసుకొచ్చి ఎంత దారుణంగా హ్యూమన్ ఎమోషన్స్తో ఆడుకుంటుంది వాళ్ళ సొసైటీ అని అవినీతి బంధు ప్రీతి చీకటి బజారు అలుముకున్న ఈ దేశం ఎటు దిగజారు అన్నాడు శ్రీశ్రీ యాభై ఏళ్ల క్రితం అనుకుంటా కాబట్టి అన్న మాట కాదే దాన్ని ఇవాళ వరకు ఎక్కడ ఏ రకమైన ఏ రకమైన సమస్య ఉన్నా ఈయన ఒక అద్భుతమైనటువంటి రీతిలో దాన్ని మామూలు మనుషులకు కూడా అందుబాటులో ఉండాలి అని కష్టపడి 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 సినిమా తీసి మీకోసం తన కోసం కాదు తన ఈ చొక్క ఈ ప్యాంటు అదే తన జీవితం తన జీవితం మీకు అంకితం అంతే అది చివరి చివరి శ్వాస వరకు ఇంకా ఇంకా కష్టపడుతూనే ఉంటాడు కష్టపడుతూనే ఉంటాడు కష్టపడుతూనే ఉండాలి ఉండాలని భగవంతుడిని నేను కోరుకుంటూ చూడండి ఎంత త్యాగం చేసి ఎన్ని అంటే ఎవడే మరి ఇప్పుడు ఇట్లాంటి సినిమాలండి మేము ఏం చూస్తాం సార్ మీరు ఏదో చెబుతారు ఎట్లాంటి సినిమాలు ఇదేమి నిజానికి దూరంగా ఉన్న సినిమా కాదు లో ఉన్న సినిమా కాదు ఊహించుకున్న ఒక అందమైన అద్భుతమైనటువంటి సుందరంగ సినిమా కాదు హాయిగా తలారా స్నానం చేసి వచ్చి ఒక నేత చీర కట్టుకున్న స్త్రీలా ఉన్న సినిమా ఇది ఒక అందమైన స్త్రీలా ఉన్న సినిమా అందులో నిజాలుంటాయి వెతుక్కోండి అందులో భూతలు ఉండవు జీవితపు లోతులు ఉన్నాయి చూడండి వెతుక్కోండి బావిలో బెట్ వేసి తోడుకోండి ఒక్కొక్కడు పడుతున్న బదరా చూడు డైలాగ్ శాఖ అందులో చెప్తున్నప్పుడు నేను వింటే ఒరే పెద్ద పెద్ద వాళ్ళకి కావాల్సితే నాది కిడ్నీయే కాదురా ఇంకా చాలా ఉన్నాయి అవన్నీ అమ్మవచ్చు పెద్దవాళ్ళకి కావాలనుకోరా బోళ్ళంత డబ్బు పెట్టుకుంటారు ఏమిటో మాటలు ఎంత అద్భుతంగా ఇలాంటి సినిమాలు తీస్తున్న వాళ్ళని ఇలాంటి సినిమాల కోసం పరితపిస్తున్న వాళ్ళని సినిమా సినిమా కోసం తీసి ఆర్ట్ ఈస్ ఫర్ ది సేక్ ఆఫ్ పీపుల్ నాట్ ఆర్ట్ ఈస్ ఫర్ ది సేక్ ఆఫ్ అవర్ సెల్ఫ్ మన కోసం కాదు డబ్బు కోసం కాదు సినిమా తీస్తే సినిమాలో ఒక అంతరార్థం ఉండాలి ఒక మెసేజ్ ఉండాలి అని నమ్మి నమ్మిన దాన్ని నూటికి నూరు పాళ్ళు ఆచరిస్తూ ఇంత అద్భుతమైన సినిమా తీసిన యూనివర్సిటీ అయిన సినిమా తీసిన నారాయణమూర్తి ఈ సినిమా మీరు చూడండి చూసి ఆన్ ఆనందించండి అనే పదం నేను చెప్పలేను చూసి అర్థం చేసుకోండి చూసి ఆచరించండి నారాయణమూర్తి లాంటి మంచి మంచి మంచితనం మానవత్వం పరిమళించిన నారాయణమూర్తిని ఆశీర్వదించండి మీ ఆశీస్సులతోటి ఇంకా అద్భుతమైన సినిమాలు ఎన్నో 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 సమస్యల్ని బయటికి లాగి ఈ సినిమా చూస్తుండగానే ఇంకో సినిమా ఇంకో ప్రాబ్లం ఇంకో సమస్య సమస్యలు ఒకటి కాదు రెండు కాదు వివేకానందు నథింగ్ బట్ ది కాంబినేషన్ ఆఫ్ ఫ్లష్ అండ్ బ్లడ్ ది కాంబినేషన్ ఆఫ్ ప్రాబ్లమ్స్ సమస్యలన్నిటి ఒక పోత పోతపో మనిషి కాబట్టి హీ విల్ సాల్వ్ సమ్ ఆఫ్ హీస్ ప్రాబ్లమ్స్ ఇన్ హీస్ లైఫ్ టైమ్ అండ్ అండ్ లీవ్ ది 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 ప్రాబ్లమ్స్ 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 సక్సెసర్స్ దే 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 విల్ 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 టేక్ సాల్వ్ సాల్వ్ అవే బట్ ప్రాబ్లమ్ అనెండింగ్ చైన్ దాన్ని అదే ఇందాక సినిమాలో కూడా ఒక సంభాషణలో తోట చెప్తాడు పిల్లలందరూ యేసు క్రీస్తు సులువను పోసినట్టు ఆ పుస్తకాల పరువు మోసుకుంటూ వెళుతున్నాడు సమాజం బరువు మొత్తాన్ని భుజానేసుకుని మొయ్యాలి అనేటువంటి బాధతోటి భావనతోటి ఆలోచనతోటి మీ ముందుకొచ్చి మీకు సినిమాలు చూపించి ఆ సినిమా బాగుందని నలుగురు మెచ్చుకుంటే ఆనందపడి అదే ఆనందంతో ఆ చప్పట్లే కదరా ఆకలిగా ఉన్న కళాజీవికి పంచపక్ష ప్రమాణాలు అంటాడు కాబట్టి అటువంటి ఆకలితో ఉన్నటువంటి నారాయణమూర్తి యొక్క జిజ్ఞాసని మీరందరూ మంచి భూతాన్నిచ్చి మంచి ఫలితాన్ని ఇచ్చి మంచి ఆదరణ చూపిస్తే ఇంకా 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 ఎన్నో మంచి సినిమాలు తీస్తాడని ఇలాంటి యూనివర్సిటీ లాంటి సినిమాలే కాదు ఎక్కడ ఎక్కడ ఎక్కడెక్కడ కన్ను రవిగానులతో కవిగాంతుని వేయడని అంటాడు సూర్యుడు కనిపించినటువంటి ప్రదేశాల్లో కూడా వెళ్ళి నిజంగా ఆ సినిమాలో చూ చెప్తుంటే పేపర్ లీకేజ్ మామూలు విషయం అది అబ్బా అలాంటి పేపర్ లీక్ చదువు సంధ్యా వాళ్ళు నిజంగా ఆ పేపర్ రాయటం వల్ల వాడికి ఉద్యోగం వస్తుందనేమో కానీ అందరూ ఒకటి చెప్తాడు వాడికి డాక్టరీ వృద్ధి రాదు వాడి చేస్తాడు బిల్డింగులు కట్టడం రాదు ప్రాజెక్టు కట్టడం రాదు ఇంజనీర్ అవుతాడు ఏమైపోతుంది ఇట్ కంట్రీ గోస్ ఈ దేశం ఏమైపోతుంది అనే తపన చాలా మందికి ఉంటుంది ఆ హాయి హాయేముంది మనం ఏం చేయగలిగిందేముంది అది చేయాలనుకుంటే ఎవరో ఆ తల్లిందుకు రుచినోడు చేస్తాడు లేకపోతే లేదని ప్రతి వాళ్ళు చేతులు కట్టుకొని ఉంటారు నా వద్ద సాయం నేను చేయాలి అని తన వద్ద సాయం చేస్తున్నటువంటి వ్యక్తి నారాయణమూర్తి అందుకనే ఇలాంటి వాళ్ళ ఇలాంటి నారాయణమూర్తి లాంటి వ్యక్తులు వీళ్ళు వ్యక్తులు కాదు ఒక శక్తులు వాళ్ళు నిరంతరం పోరాడేటువంటి ఇది వీళ్ళు ఎలాంటి వాళ్ళంటే మా గోదావరి భాషలో చెప్పాలంటే పులస చేపలు అంటే వాళ్ళు పలుసు చేపకు చాలా వాల్యూ ఉంటుంది విపరీతమైన ఖర్చు అంత రేటు ఉంటుంది ఎందుకు ఇప్పటికే ఒకసారి ఉళ్ళంతా గగ్గు పూడ్చేది పాపం అయ్యో అమ్మాయి చచ్చిపోయిందే అయ్యో బాండలా చంపేశారే అయ్యో వీణేలా అని వీళ్ళ అకృత్య విన్యాసాలకి బలైపోయినటువంటి వరుసలు ఎంతోమంది ఎంతోమంది మహానుభావులు పిల్లలు పసివాళ్ళు ఉన్నారే వాళ్ళ కోసమైనా మీరు ఈ సినిమా చూడండి మీరు ఒక్క ఆలోచన అబ్బా నిజమే కదా మనం కూడా ఇలా ఉండకూడదు చూడండి తండ్రి రాదా అని మీరు మాస్టారు సారీ చెప్తారు మీరు సారీ కాదు మీరు సారీ చెప్పి వెళ్ళిపోతే కుదరదండి అని ఆయన చేత కూడా చూపిస్తారు చెప్పిస్తారు ఒక తండ్రి చేత ఫంటాస్టిక్ ఏమైనా ఇటువంటి అద్భుతమైనటువంటి సినిమాలు ఇంకా ఇంకా ఎన్నో భవిష్యత్తులో నారాయణమూర్తి గారు తీసి ఆయన మీ ఆశీస్సులు పొంది చిరస్థాయిగా ఉండిపోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ దిస్ కంట్రీ మస్ట్ బి రీఎడ్యుకేటెడ్ ఈ దేశాన్ని మళ్ళీ బడిలో వేయాలి థ్యాంక్ యూ వెరీ మచ్ ఆ తర్వాత నారాయణమూర్తి గారు లోలో ఎందుకంటే మధ్యాహ్నం తిన్నాను పులస చేప అందుకని ఆయన నారాయణమూర్తి ఒక జలంలో నివసించే పులస చేప కాదు మానవుల్లో నివసించే మంచి మనిషి ఆ మనిషి ఆ పరిమళం పది కాలాల పాటు హాయిగా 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 ఉండి శతమానం భవతి మీ ఆశీర్వాదానికి వందన సార్ తిరులరా మన తెలుగు చలచిత్ర పరిశ్రమలో కస్తూర్ శివరావు గారు ఎలా చూసాం ర్యాలింగ్ గారు ఎలా చూసాం రమణారెడ్డి గారు ఎలా చూసాం అల్లు గారు ఎలా చూసాం పద్మనాభం రాజబాబు గారు ఎలా చూశాం బ్రహ్మానందం గారు ఎలా చూస్తున్నాం ఆయన మహానటుడు మహాజ్ఞాని ఆయన మించి మాస్టర్ అందుకే నా యూనివర్సిటీ పేపర్ లిక్ సినిమాని ఆ లోగోని బ్రహ్మాండంగా విజ్ఞప్తి సాయంతో నేను ట్వీట్ చేసుకున్నా సినిమా రెడీ అయింది నేను వెళ్ళా అయ్యా తమరు సినిమా చూడాలి తమరికి ఏ మాత్రం నచ్చినా సరే దయచి మీరు చెప్పాలి నాకు మంచి మాటలు నా సినిమాకి అది ఎంత హెల్ప్ అవుద్ది ప్రమోట్ అవుద్ది అని నేను విజ్ఞప్తి చేసిన వెంటనే నా విజ్ఞప్తిని మన్నించి వారు రావడం ఇంత బిజీలో కూడా రావడం రావడమే కాదు సినిమా చూసి ఇంత బ్రహ్మాండంగా మెచ్చుకొని నన్ను ఆశీర్వదించడం ఇంకా ఇలాంటి సినిమాలు తీయడానికి ప్రేక్ష దేవులు నా శక్తిని ప్రసాదించాలని వారు మరి మరి చెప్పడం ఎన్ని నా గురించి ఆయన చెప్తుంటే నాకు నిజంగా ఆనంద భాషలతో ఆయన యొక్క ఆశీర్వాదానికి నా పట్ల ఆయనకున్న అభిమానానికి నా ఎడల ఆయన చూపిస్తున్న ఆదరణకి నేను పత్రికల ముందు మీడియా ముందు ప్రేక్ష దేవులరా వారిని నేను శిరస్సు నుంచి దండం పెడుతున్నా థ్యాంక్స్ ఆ యూనివర్సిటీ పేపర్ లీక్ ఈ సినిమా ఆగస్ట్ ఇరవై రెండో తారీఖు రిలీజ్ అవుతుందండి దాన్ని చూడండి ఏమాత్రం బాగున్నా ఆదరించండి నేను ఇలా చిత్రాలు తీయడానికి శక్తిని ప్రసాదించండి మీడియా మిత్రులు థ్యాంక్స్ ఎల్ ఆర్ట్ సతీష్ గారు థ్యాంక్స్ ఎల్ ఆర్ట్ మీ అందరికీ నా వందనాలు చెప్తున్నా వేనవే వందనాలు ధన్యవాదం ఒక్క విషయం ఇవాళ గొప్ప ఉండే చెప్పడం కోసం చెప్తున్నాను నేను ఎంత గొప్ప ఉండే ఇవాళ మా రెండో అబ్బాయి వెడ్డింగ్ యానివర్సరీ ఇప్పుడు ఇంట్లో ఫంక్షన్ జరుగుతుంది యానివర్సరీ వాళ్ళంతా బంధువులు బిందువులు అందరూ వస్తారు కదా ఏదో దానికి నేను ఆలోచించింది ఏంటంటే గొప్ప ఉండని ఊరికే వ్యంగ్యంగా అన్నాను నిజంగా అనుకునేది ఉంపదేసి అలా కాదు నేను ఇక్కడ వచ్చి నారాయణమూర్తి గారికి ఇచ్చిన మాట ప్రకారం పద్దెనిమిదో తారీఖున నేను ఈ కార్యక్రమానికి రావాలి అనే ఐడియాతో నేను వచ్చాను ఎందుకంటే నారాయణమూర్తి గారు అంత మంచి పనులు నేను చేయలేదు చేయలేను కూడా లేదు కూడా తెలియదు కనీసం ఇలాంటి మంచి పనులు చేసే వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళ మంచి పని గురించి నలుగురికి చెప్పడం అనేది దానికోసం పెద్ద భయంకరమైన త్యాగం చేసింది కూడా ఏం లేదు అనే ఆలోచనతో చెప్తున్నాను ఇప్పుడు నేను అర్జెంటుగా మళ్ళీ అక్కడికి వెళ్ళి వాళ్ళు ఏదో చిన్న ఫంక్షన్ లాంటిది ఉంటే అది ఫ్యామిలీ ఫంక్షన్ కాబట్టి దానికి నేను వెళ్ళాలనే అభిప్రాయంతో నారాయణమూర్తి గారిని అభ్యర్థించి ఇంత మంచి మనిషి నిలువెల్లా మంచి మనిషి ఇప్పుడు అంటే నేను కొన్ని చెప్పాలో వద్దో తెలియదు కానీ బట్ నాకు తెలిసిన నారాయణమూర్తి గారు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అవే చెప్పులు అవే ప్యాంట్ షర్టు అదే ఆటో ఒక్క ఒక్క సినిమా హిట్ అయితే ఏ రకంగా మనం ప్రవర్తిస్తున్నావో ఈ రోజుల్లో మనకు తెలుసు రెండు సినిమాల్లో మంచి పేరు వస్తే ఎలా ప్రవర్తిస్తున్నావో మనకు తెలుసు ఒక దశాబ్దం కాలం మనం సినిమాల్లో ఉండి నటించి మంచి పేరు వస్తే మన ప్రవర్తన ఎలా ఉంటుందో మనకు తెలుసు ఐదు సు సుదీర్ఘమైన దశాబ్దాలు నలభై సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి నీళ్ళు ఎవరు ఎన్ని రకాలుగా ప్రలోభ పెట్టినానోరు మీ సినిమాలు నేను యాక్ట్ చేస్తాను వద్దు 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 మీరేది సార్ మీరు స్టార్ మీరు అలా ఉండండి అని కాకుండా ఇప్పుడు చూసిన ప్రతి క్యారెక్టరు మనకు పరిచయం ఉన్న క్యారెక్టరు మన జీవితంతో మనతో వాళ్ళతో పాటు మనం సంచరిస్తున్న క్యారెక్టరు వాళ్ళతో పాటు మనం ప్రయాణిస్తున్నటువంటి క్యారెక్టర్స్ తీసుకుని చెప్పారు తప్ప స్టార్స్ని పెట్టి నేను సినిమా తీసి అద్భుతాలు క్రియేట్ చేయాల ఎన్నో అద్భుతమైనటువంటి సినిమాలు తీసి ఆ రోజుల్లో నారాయణమూర్తి గారి సినిమా పంట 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 పండా కుంటుకుంటూ వచ్చేవాళ్ళు ఇవాళ వరకు అలాగే వస్తూనే ఉన్నారు వస్తారు వచ్చి తీరతారు అలాంటి సినిమాలే నారాయణమూర్తి గారు చేస్తారు థ్యాంక్ యూ వెరీ మచ్ మై డియర్ నారాయణమూర్తి ఎలా పెట్టారో పేరు నాకు వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం నారాయణమూర్తి అంటే ఇష్టం ధన్యవాదాలు మీకు camera down camera down